చాలాసార్లు మనం అనుకుంటాం, నేను ఇంత కష్టపడ్డా ఫలితం ఎందుకు రావడం లేదు అని. కానీ నిజం ఏమిటంటే ఫలితం అనేది మనం చేసే పనిపైనే ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు సమయం పడుతుంది, అంత మాత్రాన ఫలితం రాదని కాదు. అలాగే మనం అనుకున్నట్లుగానే రావాలి అని కూడా కాదు. అదే విషయం ఒక రైతు ఉదాహరణలో బాగా అర్థమవుతుంది. ఒక పల్లెటూరిలో ఒక రైతు ఉండేవాడు. రైతు ప్రతిరోజు ఉదయం లేచి తన పనిని తను చేసుకుంటూ పొలంలో విత్తనాలు వేస్తుండేవాడు. ఆయనకి బాగా తెలుసు వర్షం పడుతుందా లేదా అనేది తన చేతిలో లేదని. కానీ విత్తనాలు వేయకపోతే పొలం ఖాళీ అవుతుంది, అది మాత్రం బాగా తెలుసు. అతను చేసే పని చూసి ఊరి వాళ్ళు అడిగారు, ఏమయ్యా, వర్షం పడకపోతే నీ కష్టం మొత్తం వృధా అవుతుందిగా, అయినా ఎందుకు ఇలా కష్టపడుతున్నావు? అందుకు రైతు చిరునవ్వుతో చెప్పాడు, చూడండి, వర్షం పడుతుందా లేదా అనేది నా చేతిలో లేదు, కానీ పొలం పనిని చేయడం మాత్రం నా బాధ్యత. ఫలితం ఎప్పుడు ఇవ్వాలో దేవుడు చూసుకుంటాడు. అదే కదా అసలు విషయం. కొన్ని రోజులకి వర్షం పడింది, పొలమంతా పచ్చగా మారిపోయింది. అప్పుడు ఊరి వాళ్ళకి అర్థమైంది రైతు యొక్క సంకల్పం ఎంత గొప్పదో. ఇదే విషయాన్ని గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే మనకు హక్కు మనం చేసే పనిపైనే ఉంటుంది, ఫలితాల మీద కాదు. ఫలితం ఆలస్యం అవుతుందేమో కానీ నిరాశపడకండి. మన కర్తవ్యం చేస్తూ ఉంటే సరైన సమయంలో ఫలితం మన ముందే నిలబడుతుంది.
వీడియో బాగుంది, పెట్టుకో.